Tirupati నగరంలో దోమల లార్వాలను నాశనం చేయడానికి మనుషులు వెళ్లడానికి వీలు లేని ప్రాంతాలలో డ్రోన్లతో మందులను పిచికారీ చేస్తున్నామని నగరపాలక సంస్థ కమిషనర్ మౌర్య తెలిపారు. నగరపాలక సంస్థ పరిధిలోని నారాయణపురం వద్ద శనివారం డ్రోన్లతో మందులను పిచికారీ చేసే కార్యక్రమాన్ని కమిషనర్ పరిశీలించారు. ఈ సందర్భంగా కమిషనర్ మౌర్య మాట్లాడుతూ నగరంలో నీటి కుంటలు, నీటి నిల్వ ప్రాంతాలలో ఎక్కువగా దోమలు వృద్ధి చెందుతున్నాయని అన్నారు. వాటిని నివారించేందుకు మందులను స్ప్రే చేస్తున్నామని అన్నారు. మనుషులు వెళ్లలేని నీటి కుంటలు, నీటి నిల్వ ప్రాంతాలలో డ్రోన్ల సాయంతో మందులను పిచికారీ చేస్తున్నామని అన్నారు. నారాయణపురం వద్ద మురుగునీరు ఎక్కువగా ఉన్నాయని, ఇక్కడ మందులు పిచికారీ చేస్తున్నామని అన్నారు. నగరంలో అధికారులు గుర్తించిన దోమల వృద్ధి ఎక్కువగా ఉన్న ముప్పై రెండు ప్రాంతాలలోని రెండు వందల తొమ్మిది ఎకరాలలో ఫిరోసిస్ ఆయిల్స్ ఎమలెన్స్ మందును ఒకటి పాయింట్ నాలుగు నిష్పత్తితో పిచికారీ చేస్తున్నామని అన్నారు. ప్రతిరోజు ఇరవై ఎకరాలలో ఈ మందులు చల్లే కార్యక్రమం చేస్తున్నామని అన్నారు. ఇప్పటికే రెండు విడతలుగా చేశామని, మూడవ విడత ఈ మందుల పిచికారీ చేస్తున్నామని అన్నారు. కమిషనర్ వెంట హెల్త్ ఆఫీసర్ డాక్టర్ యువ అన్వేష్ రెడ్డి, సెక్రటరీ అజయ్ తదితరులు ఉన్నారు.
స్పెల్ ఆఫ్ డ్రోన్ స్ప్రేయింగ్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది. మీ యాంటీ యాంటీ లార్వల్ మెజర్స్ ఇవి. సో మనకి ఎక్కడైతే ఓపెన్ స్పేస్ ఎక్కువ ఉందో, అంటే స్టాగ్నెంట్ వాటర్ ఉన్న చోట, వినాయక సాగర్ ఇక్కడ ఏరియాస్ అలా ఆల్మోస్ట్ టూ హండ్రెడ్ ఏకర్స్ వరకు ఉన్నాయి. సో ఇది ఫస్ట్ రెండు రౌండ్లు అయిపోయి ఇది థర్డ్ రౌండ్. సో ఈ డ్రోన్ స్ప్రేయింగ్ అనేది చేస్తున్నాము. ఏ యాంటీ లార్వల్ మెజర్స్ లాగా ఇవన్నీ మొత్తము స్ప్రేయింగ్ అనేది మొత్తం మన సిటీలో ఈ రెండు వందల పద్నాలుగు ఎకరాలు కూడా చేయడం జరుగుతుంది.